యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. కార్తిక మాసంలో వచ్చే కథలన్నీ కూడా సామాజికమైన విషయాన్ని తెలియచేస్తూ ఉంటాయి. ఒక పక్కన భక్తి ప్రాముఖ్యాన్ని ఇస్తూ, అంటే పైకి భక్తి కథలా వెళ్ళిపోతూ ఉంటుంది, లోపల అది మన కుటుంబాన్ని రక్షించేదిగా కూడా ఉంటుంది. లోకంలో సహజంగా పురాణం అని అనగానే రెండు చేతులు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుని దేవుణ్ణి ధ్యానిస్తూ ఆ కథని వినేసేసి ఆ బోని లెంపలు వేసుకుని వెళ్ళిపోయే అలవాటు ప్రపంచానికి. కానీ పురాణాన్ని ఎప్పుడూ కూడా సామాజికమైనటువంటి, అంటే మన కుటుంబానికి సంబంధించి ఇది ఎంతవరకు ప్రయోజనపడుతుంది అనే దృష్టితో ఆలోచిస్తే ప్రతి పురాణ కథ కూడా మన జీవితానికి, మన కుటుంబానికి, మన కుటుంబాల సమూహమైన సమాజానికి ఉపయోగించేదే. ఆలోచించి చూద్దాం. కార్తీకంలో ఉండే కథ. రేపటి రోజున నాగుల చవితి, దాన్నే నాగ చతుర్థి అంటారు సంస్కృతంలో. ఈ నాగ చతుర్థి పండుగ వస్తుంది కాబట్టి రేపటి రోజు ఏం చేయాలో ఈవేళే మనం తెలుసుకుంటే దీన్ని బుద్ధిలో ఉంచుకుని రేపటి రోజున అలా ఉదయకాలంలో చేయగలుగుతాం. కాబట్టి దాని గురించిన కథని కార్తిక పురాణం చెప్తాను. సమీరా అనే పేరు కలిగిన ఒక స్త్రీ, ఆసీత్ సమీరా నామ, సమీరా ఆవిడ పేరు. చాలా నిష్ఠగా, ఎంతో శ్రద్ధగా, భక్తిగా ఉండేది. ప్రాతః ఉషసి, ఉషఃకాలంలోనే లేచేదంటే తెల్లవారుజామున సూర్య ఉదయానికి ముందే లేచేది ఆవిడ. ఇంటిని శుభ్రం చేసుకునేది, వీధిలో చక్కని ముగ్గులను పెట్టుకునేది. ఆ తరువాత సుఖంగా స్నానాన్ని ముగించుకుని దైవ మందిరం ముందు కూర్చుని దీప ఆరాధనని చేసి స్వచ్ఛంగా ఉన్నటువంటి ఆ దైవ మందిరాన్ని చూసి నమస్కరించిన మీదట వస్త్రాలను కట్టుకుని అప్పుడు భర్తని నిద్రలేపుతూ ఉండేది. పురాణం ఏం చెప్తుందంటే ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలి అనే యథార్థాన్ని తెలియచేస్తుంది. లోకంలో ఏ విషయమైనా సరే దాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటని అర్థం చేసుకుని చూసుకోవాలి. అలా భర్తని నిద్ర లేపేసరికి నిద్ర లేచిన భర్త మంచి వస్త్రాలను కట్టుకుని చక్కగా బొట్టు పెట్టుకుని దైవ మందిరం నుంచి వస్తున్నటువంటి దిగ్గా భార్యని గుర్తించి ఒక పవిత్రమైనటువంటి ఉద్దేశ్యంతో భార్యని భర్త చూస్తూ ఉండేవాడు. చాలా ఆశ్చర్యపడేవాడు. అంచేతనే కుటుంబ లక్ష్మి, నా కుటుంబానికి నువ్వు లక్ష్మివే అంటుండేవాడు ఆవిడ. నా సంసారం మొత్తానికి నువ్వు లక్ష్మీదేవి అని పిలిచేవాడు. అదే పిలుపుతో గృహిణీ గృహముచ్యతే, ఇల్లు తనది కాబట్టే ఆ గృహం ఆమెదే అయినటువంటి ఆమెని గృహిణి అని పిలవాలని శాస్త్రం. ఆ గృహిణి అనేదే తెలుగులో యజమానురాలా అంటూ ఉంటారు. ఆ యజమానురాలా అనే మాటకే సంస్కృతంలో వసే అని మాట ఉంది. వసే వసే ఇది గృహస్వామిని, వసే అంటే ఇంటికి యజమానురాలా అని అర్థం. వకారాకారముల వసే.
ఆ వసే అనే మాట తరువాతి కాలంలో వసే అయిపోయి వసే వసే అంటుంటే అది అవమానకరంగా స్త్రీలు భావిస్తున్నారు. కానీ వసే అంటే మా ఇంటికి నువ్వు యజమానురాలివి అని అర్థం. ఎంత గట్టి గొప్ప మాట, ఎంత అధికారం కలిగినటువంటి మాట. ఇలాంటి సమయం ఈ విధంగా భర్తని ఆ ప్రతిరోజు నిద్రలేపి ఆయనకి కావలసిన పరిచర్యనంతటినీ చేసి, అతడు కర్షకుడు, రైతు కాబట్టి పొలానికి పంపిస్తూ ఉండేది. అలా వెళ్ళినటువంటి వాడు పొలానికి వెళ్ళి పొలంలో చేయవలసిన పనులన్నీ చేసుకుని మధ్యాహ్న కాలానికి భోజనానికి వస్తే చక్కగా వేడిగా వండి సిద్ధంగా ఉంచిన ఆహారాన్ని ఆ మాటలు ఈ మాటలు చెప్పి భోజనాన్ని వడ్డించి ఆయన ఒక క్షణం విశ్రాంతి తీసుకునేందుకు పక్కన ఏర్పాటు చేశాడు. ఆయన విశ్రాంతి తీసుకున్న మీదట మళ్ళీ సాయంకాలం పొలానికి బయలుదేరి వెళ్ళేటటువంటి వేళ ఆయన సాగనంపేది. ఎక్కడి దాకా? గుమ్మం వరకు వచ్చి సాగనంపేది. పురాణం ఏం చెప్తోందంటే, నిజమైనటువంటి భర్త తనకి సాష్టాంగపడేలా చేసుకోవాలి అని అంటే అతడికి సేవ చేస్తూ ఉండాలని. సేవ అంటే కాళ్ళు పట్టడం అని అర్థం కానే కాదు. లోకమంతా ఒక మాటని వక్రీకరించి మాట్లాడే అలవాటు ఉంటూ ఉంటుంది. అంటే వంకరగా ఊహించడం, వేళాకుళంగా ఆలోచించడం, ఎకసక్యం చేయడం, ఎగతాళి చేయడం ఉంటుంది. కాదు. మనం ఆలోచించి చూడండి, మన పిల్లలకి పొద్దునే వాడిని లేపడం, వాడికి దంతధావన చేయించడం, స్నానాన్ని చేయించడం, వాడు వెళ్లేందుకు తగినటువంటి విధంగా పుస్తకాలన్నింటినీ సర్దడం, సంచిలో వాడిని జాగ్రత్తగా తయారు చేసి పంపడం, భోజనానికి సంబంధించింది కట్టి ఇవ్వడం, ఇవన్నీ చేస్తుంటే వాడికి మన మీద తెలియనటువంటి భక్తి, శ్రద్ధ, విశ్వాసము పెరుగుతాయా పెరగవా? అలాగే భర్తకి వెంటబడి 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 చాకరీ చేస్తుంటే ఇట్లా అబ్బో నా కోసం నా భార్య ఎంత చేస్తుంది అనే మానసికమైనటువంటి విశ్వాసం, అభిప్రాయం, గౌరవం, భక్తి, శ్రద్ధ ఉంటాయి. నేను ఈ పనులు చేస్తాను, నువ్వు ఆ పనులు చేయి అని చెప్పి రెండు విడగొట్టుకుంటే ఇద్దరు వేరు వేరు వాళ్ళు ఒక ఇంటి కప్పు కింద ఉన్నట్టే ఉంటుంది తప్ప ఇద్దరు కలిసి ఒకటిగా ఉన్నటువంటి విధానం ఉండదు. ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, ఇంత ఇష్టంగా ఉన్నటువంటి ఈ దాంపత్యం, ఆ భర్త ఒక రోజున పొలానికి వెళ్ళిన సందర్భంలో ఒక పాము కాటు వేసింది. పాములు పొలాల్లో ఉంటుంటాయి, పాము కాటు వేసింది. వెంటనే నురగలు కక్కుతున్నాడు భర్త అని ఇక్కడికి ఈవిడి కబురిస్తే పరిగెత్తుకుని వెళ్ళి, నాగదేవుడా, నా భర్త చాలా ఉత్తముడు, ఒక్క మాట నన్ను ఏవే అనడయ్యా, చాలా సంతోషంగా ఉండేవాడు, నేనంటే ఎంతో ఇష్టంగా ఉండేవాడు, ఎవరికీ అపకారం కలగ చేయనటువంటి వాడు, ఇలాంటి వాడిని పనిచేసావా అని దగ్గరగా ఉన్నటువంటి వేప చిగురుని తెచ్చి చిన్నగా నూరి అతని నోట్లో పెట్టి, ఇదే ఔషధం అనుకో, ఇదే నేను చేస్తున్నటువంటి వైద్యురాలిని అని అనుకోనను, దీంతో నువ్వు ఉపశమించి ఏ విధమైనటువంటి కష్టము నా భర్తకి కలగకుండా ఉండేలా చేయి. నేను ప్రతి సంవత్సరము ఏ నాగ చతుర్థి, ఈ రోజు చవితి తిథి అవుతుందో ఈ రోజున నీకు స్వచ్ఛంగా ఆవు పాలని పోసి చేయవలసిన సంపూర్ణమైనటువంటి పూజని చేస్తాను అని మొక్కుకున్నాడు. కాసేపు అయిన తర్వాత నురగ మొత్తం అంతా పోయి ఆయన అలా నిద్రలోంచి మేల్కొన్నవాడిలా లేచి ఏం జరిగింది ఏం జరిగింది అని అడిగి, అంతకుముందు ఏదో పాము దగ్గరగా రావడాన్ని మాత్రం చూశానన్నాడే తప్ప కాటు వేసిన విషయం కూడా అతనికి గుర్తులేదు. వెంటనే నాగులకి నమస్కరించి ఆవిడ అంది, ఆ రోజున నేను ప్రతి సంవత్సరం నాగ చతుర్థి రోజున నేను అనుకున్న విధంగా నీకు పూజ చేస్తాను అని.
అనుకోగానే సంతోషంగా నాగచతుర్థి పై సంవత్సరపు కార్తీక మాసంలో రానే వచ్చింది. చెప్పింది తన చుట్టూరా వాళ్ళకి కూడా, ఆ నాగ చతుర్థి రోజున నేను మొక్కుకున్నటువంటి ఆ మొక్కు ఫలించిన కారణంగానే నా భర్త జీవించాడు, నేను మాంగళ్యంతో ఉండగలిగాను, పసుపు కుంకుమల్ని కలిగి ఉన్నాను. మీరందరూ కూడా వచ్చినట్టయితే మీ అందరికీ కూడా నాగం ఏ విధమైనటువంటి అపకారం చేయదా జాతి, నా మీద విశ్వాసం ఉంటే రావాల్సింది అని ఆ క్రిందటి రోజు రాత్రి తన చుట్టుపక్కల ఉండేటటువంటి అమలక్కలందరికీ తెలియచేసింది. మరునాడు ఉదయాన్నే ఆవిడ రాత్రి చెప్పినటువంటి విధంగా అందరూ కలిసి బయలుదేరారు. ఎక్కడైతే పెద్దదైనటువంటి పాము పుట్ట ఉంటుందో అక్కడికి. ఎందుకు ఈ కథని ఇలా చెప్తోంది కార్తిక పురాణం అంటే, నాగ చతుర్థి రోజున ఏం చేయాలో తెలియచేయడానికి చెప్తోంది. నాగ చతుర్థి రోజున అందరు స్త్రీలు కట్టకలుపుకొని అదిగో ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇంతమంది వచ్చినటువంటి అలజడి కారణంగా పాము లోపలున్న యువతలకి రాదు, అందుకోసం వెళ్ళారు అని ఈ రకమైన వంకర బుర్రతో ఆలోచించుకోకూడదు. 10 మంది స్త్రీలు కలిసి ఏదైనా ఒక పనికి వెళ్ళినట్లయితే ఒక మానసికమైన ధైర్యం ఉండి నేను ఒంటరి దానిని అనే అభిప్రాయం ఉండదనేది ప్రాచీనుల ఆశయము, ఆలోచన. అలా వెళ్ళారు. ఈ సమీర ఏం చేస్తే అదే పద్ధతిగా చేయాలని వాళ్ళందరూ ఎదురు చూస్తుంటే సమీర, ఇదిగో అందరూ పాము ఉండేటటువంటి ఈ పుట్ట ఏదుందో ఆ ముందు చక్కగా నీళ్లతో అలా చల్లండి అంది. అందరూ చక్కగా నీళ్లు చల్లారు చిన్న చిన్నగా. అలికింత అక్కడ గోమయం ఆవు పేడ తీసుకుని చక్కగా ఆ ప్రాంతానికి కాసేపు అలికారు. అలికిన మీద ఒక క్షణం ఆరే వరకు నాగులకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ఓ చిన్న కీర్తనలుగా పాటపాడి అప్పుడు దాని మీద చక్కనైనటువంటి ముగ్గుని వేశారు. అందరూ తలకు ముగ్గు చొప్పున వేస్తే ఆ ఉన్నటువంటి ఎదుటి భాగం చాలా స్వచ్ఛంగా, స్పష్టంగా, రమణీయంగా, మనోహరంగా కనిపించింది. అప్పుడు అందరినీ సమీరాన్ని అందరూ ఆవు పాలన్నింటినీ తీసుకొచ్చిలా పెట్టండి అని వచ్చినటువంటి ఆ స్త్రీలందరూ కూడా చిన్న చిన్న పాత్రల్లో తాము తెచ్చినటువంటి ఆవు పాలని వరుసగా ఆ ఉన్నటువంటి ముగ్గు మీద అలా పెట్టారు. పెట్టిన తర్వాత ఒకసారి నాగదేవతకి వీళ్ళందరూ నమస్కరించిన వెంటనే మళ్ళీ నాగులకి సంబంధించినటువంటి ఒక పాటని అందరూ కలిసి పాడుతూ పుట్ట చుట్టూ ప్రదక్షిణాన్ని చేశారు. ముమ్మారు ప్రదక్షిణాన్ని వాళ్ళు చేసి చాలా సంతోషంగా ఆ మీదట, ఓ నాగదేవత, మేమందరం వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి జీవనం కలిగిన వాళ్ళం. ఈ వ్యవసాయం అని అనగానే పొలాల్లోకి మా భర్తలందరూ వెళ్ళవలసి ఉంటుంది. భర్తలే కాకుండా పని చేయడం కోసమని మా పనివాళ్లు కూడా వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. అటువంటి సందర్భంలో సహజంగా విషం నోటి నిండుగా కలిగినటువంటి నువ్వు గబుక్కున మా భర్తలు కానీ మా పనివాళ్లు కానీ తెలియక తోకనే తొక్కారనుకో, తోకనే తొక్కితే తనవాడు అని అనుకుని ఏమీ అనకమ్మా. ఒకవేళ నడుము మీదే కాలేస్తే నావాడు అని అనుకుని వాడిని విడిచిపెట్టే, ఒకవేళ పడగ మీదే కానీ ఒక పొరపాటున కాలు కానీ వేసినట్టయితే పగవాడు అని అనుకోకు.
ఏ విధంగానూ నీ నాగజాతిని నాశనం చేయాలనే ఊహ మాకు ఈనాడు ఉండదు. పైగా మా పొలాల్లో మా పంటని తినడానికి వచ్చేటటువంటి ఏ మూషికాలు ఉంటాయో, ఎలకలు, చుంచులు, ఇతరమైనటువంటి జాతులు, వాటన్నిటినీ తిని మా పొలానికి రక్షణ చేసేటటువంటి కాపలాదారుగా భావిస్తూ ఏ జీతాన్ని ఇయ్యకుండా ఉచితంగా నిస్వార్థంగా మా పంటని రక్షిస్తున్నటువంటి ధాన్య దేవతగా నిన్ను భావిస్తామమ్మా అనే అర్థం కలిగినటువంటి పాటని చక్కగా అలా అందరూ కలిసి ప్రదక్షిణ చేస్తూ పాడి అందరూ అక్కడ కూర్చుని స్వచ్ఛంగా చిమ్మిలిని బెల్లాన్ని కలిపినటువంటి చిమ్మిలి అంటే బెల్లాన్ని నువ్వుల్ని కలిపి చిన్న చిన్నగా ఏర్పాటు చేసిన చిమ్మిలి ఉండలని ఆ పాల కలశాలు, పాల చిన్న గిన్నెలు ఏవైతే ఉన్నాయో బిందెల్లాంటివి వాటి ముందు పెట్టి, ఆ ముందు పెట్టినటువంటి దాన్ని ఆవిడ ఆరగించవలసిందిగా స్వయంగా అందరూ చేతిని చూపించారు. లోపల ఉన్నటువంటి నాగదేవుడు ఈ పెట్టబడ్డటువంటి ఆవు పాలని, ఆ బెల్లాన్ని అలాగే నువ్వుల్ని కలిపి చేసినటువంటి మిశ్రమమైన చిమ్మిలిని చూసి ఆనందపడి లోపలే ఉన్నటువంటి నాగదేవుడు, మీకు ఏ విధమైనటువంటి కష్టం కలగకుండా ఉండేలా నేను అభయాన్ని ప్రసాదిస్తున్నాను. మీ పనివాళ్లు కానీ, మీ భర్తలు కానీ, మీ వారు కానీ ఎవరైనా సరే ఈ పూజ చేసినటువంటి వారికి సంబంధించిన వారు వస్తే ఏనాడు వాళ్ళని పగబట్టనని మనసులో తనకి తాను భావించుకున్నాడు. ఒక మాట ఆలోచించాలి, ప్రాచీనులు ఎంత ఉత్తములు అంటే జీవ వైవిధ్య దృష్టితో ప్రతి ఉండేటటువంటి జీవంలోనూ దైవాన్ని చూపించేటువంటి ఉత్తములు. ఓ చెట్టు ఉందనుకోండి, రావి చెట్టు, శ్రీ మహావిష్ణువు అని నమస్కరించమన్నారు. ఓ వేప చెట్టు ఉందనుకోండి, లక్ష్మీదేవి అని ప్రదక్షిణం చేయమన్నారు. రావి వేప కలిసినట్టయితే లక్ష్మీనారాయణులే అని ప్రదక్షిణం చేసి వివాహాన్ని కూడా జరిపించమన్నారు. ఒక పాముందనుకోండి, నాగరాజు అని ఆయన స్తుతిస్తూ ప్రదక్షిణం చేయవలసింది అన్నారు. గరుడుణ్ణి శ్రీ మహావిష్ణువుకి వాహనంగా పూజించాలి అని చెప్పారు స్వయంగా. చిలుక ఉందనుకోండి, సరస్వతీదేవి చేతిలో ఉండేటటువంటి అదృష్టానికి నోచుకున్నది అని చిలుకని గౌరవంగా చూడాలి అన్నారు. సింహమే ఉందనుకోండి, అమ్మవారి వాహనంగా ఉంటుంది అని నమస్కరించవలసిందని దేవాలయంలో స్థానాన్ని ఇచ్చారు. పెద్ద పులి ఉందనుకోండి, ఆ బెబ్బులిని కూడా అమ్మవారికి సంబంధించి వాహనం అనే అభిప్రాయంతో దానికి తగు స్థానాన్ని ఇమ్మన్నారు. మీరు మొత్తం పరిశీలించి చూడండి, పురాణ కథలని కానీ చదివినట్టయితే ఏ జీవికి అపకారాన్ని చెయ్యాలనే ఏ విధమైనటువంటి బుద్ధి లేకుండా ఉండేలా అన్నిటిలో దైవత్వాన్ని అలా నిక్షేపించి పురాణ కథలలో పెట్టి మన చేత ఆ జీవులకి వ్యతిరేక భావం ఏమాత్రము కలగకుండా ఉండేలా ఏర్పాటు చేశారు. ఆ దృష్టితో ఈ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చిన్న చిన్న పాత్రలో తెచ్చినటువంటి ఆవు పాలని అదిగో నివేదన చేసి ఆ బెల్లము నువ్వులుతో చేసినటువంటి మిశ్రమమైన చిమ్మిలి ఉండల్ని కూడా నివేదన చేసి మెల్లగా ఆ పాలని ఒకరి పిమ్మట ఒకరు నాగదేవత యొక్క స్తోత్రాన్ని శ్లోక రూపంగా తలుచుకుంటూ లేదా వాళ్ళకు వచ్చిన కీర్తన రూపంగా తలుచుకుంటూ ఆ పుట్ట యొక్క శిరోభాగం పై భాగం నుంచి పోశారు.
ఒకరి పిమ్మట ఒకరు పోశారు. పోసి అందరూ కలిసి నాగదేవత మా కుటుంబాన్ని చల్లగా రక్షించు, ఏ విధమైనటువంటి సర్పదోషము మా జాతి స్త్రీలలో లేకుండా చేయి, మా పిల్లలకి సర్పదోషం లేకుండా నాగదోషం లేకుండా అంటే కుజదోషం లేకుండా చూసి చక్కనైనటువంటి సంతానం మాకు అభివృద్ధి చెందేలా, తద్వారా అమోఘమైనటువంటి పుత్ర పౌత్ర సౌఖ్యం లభించేలా చేయవలసింది అని ప్రార్థించారు. పసుపుని చల్లారు, కుంకుమని చల్లారు. ఆ పుట్ట మీద చల్లబడినటువంటి పసుపు కుంకుమలు ఏవైతే ఉన్నాయో వాటినే ప్రసాదంగా తీసుకుని నుదుటికి చల్లుకున్నారు. ఆ పసుపుని తీసి ఒకరి పాదాలకి ఒకళ్ళు రాసుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే వచ్చినటువంటి వాళ్ళందరూ ఒకే విధమైన హోదా కలిగిన వాళ్ళు కాదు. ఒకళ్ళు పేదలు, ఒకళ్ళు ధనికులు, ఒకళ్ళు కీర్తి ప్రతిష్టలు కలిగిన వాళ్ళు, ఒకళ్ళు సామాన్యులు, ఒకళ్ళు మంచి పాండిత్యం కలిగిన వాళ్ళు, ఒకళ్ళు అసలు పాండిత్యమే లేని వాళ్ళు. ఇలా ఉంటే ఆ పుట్ట మీద బాగా చల్లినటువంటి పసుపు ఏదైతే ఉందో ఆ పసుపుని తీసుకుని కొద్దిగా తమ దగ్గర ఉన్నటువంటి పసుపులో కలుపుకుని దాని నిండా నీళ్ళని పోసి జాగ్రత్తగా దూదుగా ఎవరి పాదాలకి వాళ్ళు రాసుకోవడం కాకుండా ఒకరి పాదాలకి ఒకళ్ళు రాసుకున్నారు అని అంటే ఎక్కువ తక్కువ భేదం లేకుండా దేవుడి దగ్గర వీరందరూ ప్రవర్తించారు అని అర్థం. ఇలా చేసుకున్న తర్వాత నాగదేవత చాలా ఆనందపడి తనకి తానుగా ఒక నిర్ణయాన్ని చేసుకుని ఆ రాత్రి ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో సమీర కలలో కలపడి, అమ్మాయి నువ్వు ఒకటివే నాగపూజ చేయడం కాకుండా అందరి చేత కూడా నాగ చతుర్థి పూజని చేయించావు కాబట్టి సత్ సంతానాన్ని నీకు ప్రసాదిస్తాను అని అన్నదో లేదో వెంటనే ఆమెకు గర్భం కలిగినటువంటి లక్షణాలు అలా తెలిసాయి. చక్కగా 9 నెలలు అయి 10వ నెలలో పండంటి పిల్లవాడిని అలా కనగానే ఆ నాగ చతుర్థి పూజని జీవితాంతము చేస్తాను అని చెప్పింది. కాబట్టి నాగ చతుర్థికి పూజని చేసినట్టయితే సంతానం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక మాట, పుట్ట దగ్గర దీపాన్ని పెట్టడం అనేటటువంటి విషయంలో పెట్టకూడదు అనే ఒక విధానం ఉంది. పుట్ట దగ్గర దీపం పెట్టకూడదు అనే మాటకి అలాగే పుట్టమట్టిని చెవికి రాసుకోవడం అనే మాటకి ప్రత్యేక అర్థం ఉంది. ఈ వెళ్ళినటువంటి స్త్రీలందరూ కూడా ఆ నివేదన చేసేసాక, అంటే చిమిలిని అలాగే అంతకుముందు పాలని నివేదన చేశాక తిరిగి వచ్చేటటువంటి సందర్భంలో పుట్టమట్టిని ఈ చెవి తమ్మిలకి రాసుకున్నారు. దీపాన్ని ఎవరూ పెట్టలేదు. ఇక్కడ సామాజికమైన అర్థం ఉంది. పుట్టమట్టి ఏదైతే ఉందో అది ఈ చిన్నవైనటువంటి చీమల నోటి నుంచి వచ్చేటటువంటి లాలాజలానికి మట్టి కలపగా ఏర్పడ్డటువంటిది. ఇది చాలా గట్టిది, ప్రశస్తమైనది, శరీరానికి ఉండేటటువంటి రోమ రంధ్రాలను తెరిపించగలిగిన శక్తి కలిగింది. కాబట్టి ఊరికే చెవితమ్మిలికి రాసుకోవడమే కాకుండా పుట్టమట్టిని ఒంటికి బాగా పట్టించుకుని గట్టిగా మర్దన చేసి అలా స్నానాన్ని కానీ చేసినట్టయితే శరీరానికి ఉండేటటువంటి నల్ల మచ్చలు, శోభి మచ్చలు, తెల్ల తెల్ల ఎర్ర ఎర్ర ఆ విధమైనటువంటి చర్మ వ్యాధులు తొలగుతాయనేది దీని లోపలి దాగినటువంటి ఆంతర్యం. ఊరికే చెవికి తగిలించుకోవాలి అని ఎందుకన్నారంటే అక్కడి నుంచే ఒళ్ళంతా మట్టి పూసుకు రాలేరు కాబట్టి. ఆ పుట్టమట్టి చాలా గొప్పది. అందుకోసమే ఎక్కడైనా వివాహాది కార్యక్రమాల్లో కూడా అవకాశం ఉంటే పుట్టమట్టితోటే అంకుర ఆరోపణాన్ని చేస్తారంటే నవధాన్యాలని వేసి పాలని దాంట్లో పోసి ఆ పైన అవి మొలకలుగా వచ్చేందుకు కొద్ది నీటిని చల్లి అలా మొలకలు వచ్చేది విధంగా ఏర్పాటు చేస్తారు. కాబట్టి పుట్టమట్టిని శరీరానికి గట్టిగా పట్టించుకోవడం కార్తీక మాసంలో అతి ముఖ్యమైనది, ఆరోగ్యప్రదమైనది. ఇక దీపాన్ని వెలిగించకూడదు అని అంటే శరీరానికి చలిపడేటటువంటి తనాన్ని అలవాటు చేయాలి. అందుకోసమే దీపాన్ని వెలిగించకూడదు అంటే వేడిని పెట్టకూడదు అని అర్థం.
చాలామంది ఈ కార్తీక మాసం రాగానే చలికి శరీరం తట్టుకోలేదనే అభిప్రాయంతో వేడివేడి మంటలను వేసి చలిమంటలుగా దాని చుట్టూరా కూర్చుంటూ ఉంటారు. ఎంతసేపు చలిమంట ముందు కూర్చుంటే అంతసేపు ఒళ్ళు వెచ్చగా ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ రాగానే మళ్ళీ చలి ప్రారంభమవుతుంది. పుట్ట దగ్గర దీపాన్ని వెలిగించకపోవడము అంటే శరీరానికి కొంత చలిని అలవాటు చేయించాలి తప్ప ఆ చలి పడుతోంది కదా, చలిస్తోంది కదా అని వేడిమిని అలా శరీరానికి పట్టించుకోవాలనేది మాత్రం దాని అర్థం కాదు. అంచేత వీలైనంత వరకు శరీరాన్ని చలి భరించగలిగినట్లుగా కొద్దిగా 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 అలవాటు చేయాలనేది దాంట్లో రహస్యం. అలా అని చెప్పి శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులున్న వాళ్ళు చలిని పట్టించాలనే అభిప్రాయంతో చేస్తే ప్రమాదం. కాబట్టి సహజమైన ఆరోగ్యం కలిగినటువంటి వాళ్ళు కొంత చలి బాధకి తట్టుకునేటటువంటి గుణాన్ని శరీరానికి నేర్పాలనేది ఈ దీంట్లో ఉండేటటువంటి వైద్య రహస్యం. ఇలాంటి విశేషాలు ఆధ్యాత్మికం, వైద్యానికి సంబంధించిన, ఇంట్లో భర్తని ఎలా గౌరవించాలో ఆ సామాజిక సాంఘిక కుటుంబ రహస్యం, దీన్నిటి సమాహారం మనం అనుకున్నటువంటి సమీర కథ. కాబట్టి రేపటి రోజున నాగుల చవితి రోజున ఈ విధంగా కనిచేస్తే భర్తకు సంబంధించినటువంటి ఆయుష్యం పెరుగుతుంది, నాగబాధ ఇంట్లో వారికి ఎవ్వరికీ కూడా కలగదు, సుఖంగా హాయిగా కుటుంబం ఉండడమే కాకుండా పాములన్నీ కూడా ఈ ఎలుకలు తుంచులు మొదలైనటువంటి వాటిని తినేసే కారణంగా పంట దిగుబడి కూడా బాగా పెరుగుతుందనే యథార్థాన్ని తెలియజేస్తూ కార్తీక పురాణాన్ని ఈనాటి కథని ముగిస్తాడు మహానుభావుడైనటువంటి వ్యాసుడు. ఆ మీదటి కథ ఎలా ఉందో రేపటి రోజున చూద్దాం. స్వస్తి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.